ఫలితం కలగాలంట. నిన్న మనం చెప్పుకున్నాం, అష్టాంగ యోగం అంటే 8 ప్రక్రియలతో ఉండేది. అందులో 8లో ఏ ఒక్కదాన్ని కూడా మనం పాటించలేము. అందులో కలియుగంలో మహా కష్టం అది పాటించాలంటే. అంటే కాశీలో మీరు భక్తితో ఉన్నట్లయితే ఆ అష్టాంగ యోగ సాధనం వల్ల ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితం మీకు సునాయాసంగా కాశీలో వస్తుంది. చూడండి, ఇది కాశీ అంటే ఈ కాశీ అంత గొప్పది అనమాట. అంటే ఇక్కడ మొదటిలో కాశీ యందు ఒక్క ఉపవాసం ఉన్నట్లయితే, చాలా మంది ఏకాదశి ఉపవాసాలు చేస్తున్నారు, నన్ను క్షమించండి, ఏకాదశి ఉపవాసాలు ఎవరైనా చేసినట్లయితే మనకి బిందు మాధవుడి దగ్గర ఏకాదశి మాత ఉంది, అక్కడ ఆవిడ దర్శనం చేయండి. ఆవిడ దర్శనం చేస్తే మీకు వ్రత ఫలితం తొందరగా వస్తుంది. అయితే కాశీ యందు ఒక ఉపవాసం చేసినట్లయితే చాంద్రాయణ వ్రత ఫలితం వస్తుందట. చాంద్రాయణ వ్రత ఫలితం అంటే మీరు ఒక నెల రోజులు ఒక దీక్ష పట్టడం. అది ఒక నెల రోజులు మీరు ఒకే పండుని తింటూ ఉండడం అనమాట, ఒక దీక్ష అది. అంటే ఆ దీక్ష ఒక నెల రోజులు ఒక పండు తిని బతకాలంటే ఎంతో కష్టం. అటువంటిది మీకు ఎంత సూక్ష్మమో చూడండి. కాశీలో ఒక్క పూట ఉపవాసం చేస్తే అంటే మీరు 6 గంటలు ఏమైనా తినకుండా కూర్చున్నారు అనుకోండి కాశీలో. అంటే ఇప్పుడు మీరు అనొచ్చు, నిద్రలో మేము తినట్లేదు కదండి అని. ఏమో, ఈశ్వరుడు మీ యందు భక్తి ఉందనుకో, ఈశ్వరుడు అది కూడా లెక్క వేస్తాడు. శివధర్మము మనం ఎవరని చెప్పలేము, ఎందుకంటే శివుడు సర్వస్వతంత్రుడు. ఇప్పుడు ఒకవేళ నాబోటి మహాపాపి ఉన్నాడు అనుకోండి, వీడికి ఏదో తీసేయాలనుకున్నాడు అనుకోండి, అప్పుడు ఈశ్వరుడు ఆ వాడు రోజు నిద్రపోతాడు ఒక 10 గంటలు, కాబట్టి 10 గంటలు అంటే 6 గంటలు 6 గంటలు ఉపవాసం కింద వాడు తీసేస్తాను నేను, వాడి పాప నా కాళ్ళ పుచ్చుకుంటా అంటాడు. అది ఆయన సర్వస్వతంత్రుడు, ఆయన ఏదైనా చేయగలడు. అంటే చూడండి, కాశీ యందు ఒక ఉపవాసం ఉన్నచో చాంద్రాయణ వ్రత ఫలితం వస్తుంది. అంటే నేను ఎందుకన్నానంటే కాశీ మీద మీలాంటి పెద్దవాళ్ళకి ఏదో కాశీ తెలుసు, కానీ నాకు ఏమీ తెలియదు. అటువంటి కాశీ రావడం, ఇలా ఇంత గొప్ప స్థాయిలో ఉండడం అంటే నిజంగా నేను అనుకుంటాను, ఎన్నో కోట్ల జన్మల పాపం ఏదైనా ఉంటే ఈశ్వరుడు అలా పుచ్చుకున్నాడేమో నాకు, లేకపోతే ఇంత అద్భుతమైన ఆనందం నాకు నా బిడ్డలకి నాకు ఇక్కడ జరగదు. నిజంగా మేమైతే మే నలుగురమి ఈశ్వరుడి యొక్క ప్రేమను పొంది ఉన్నాం. మేమైతే పచ్చదంగా చెప్తున్నాను. అంటే ఇక్కడ చెప్తున్నాడు అనగా ఇక్కడ కాశీ యందు ఒక ఉపవాసము, కాశీ యందు ఒక సంవత్సరం రోజులు భూసైన చేస్తే, అంటే మన కాశీ వచ్చి నేల మీద పడుకున్నాం అనుకోండి, నేల మీద మీరు ఒక సంవత్సరం పడుకుంటే ఇక్కడ ఏం చెప్తున్నా అంటే శత సంవత్సరములు అంటే 100 సంవత్సరములు ఘోర తపస్సు చేసినట్లయితే వారికి ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితము మీరు కాశీలో ఒక సంవత్సరం రోజులు నెల మీద పడుకుంటే ఆ ఫలితం మీకు ఇచ్చేస్తాడు.
ఇది కాశీ. అర్థమైందా మీకు? అందుకే మళ్ళీ మరొకసారి చెప్తున్నాను, ఒక పక్షం రోజులు కాశీ యందు మౌన వ్రతం పాటించినట్లయితే, కాశీ యందు ఒక 15 రోజులు మనము ఒక అమావాస్య నుంచి పౌర్ణమి వరకు కానీ, పౌర్ణమి నుంచి అమావాస్యకు కానీ ఒక 15 రోజులు మౌన వ్రతం పాటించినట్లయితే మనకి కాశీలో ఆజన్మాంతం అంటే మౌన దీక్ష ఎవరు పాటించి ఉంటారో వాళ్ళకి కలిగే ఫలితం మనకు వస్తుందట. ఆ జన్మాంతం అంటే పుట్టిక నుంచి మరణం వద్ద వరకు వాళ్ళు మౌన దీక్ష పట్టి ఉంటారు కదా, అటువంటి వాళ్ళకి వచ్చాయన్నమాట. అంటే మహాయోగులు జ్ఞానులైన వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇప్పట్లయితే లేదులే కానీ కలియుగంలో, ఈ కృతయుగంలో త్రేతాయుగంలో ఉండేవాళ్ళు వాళ్ళు ఏమిటంటే వాళ్ళకి పూర్వజన్మ జ్ఞానం ఉంటుంది. మన పిల్లలకు కూడా ఉంటుంది. మీరు గమనించేటట్లయితే 3 సంవత్సరాల వరకు ఉంటుంది. ఈ 3 సంవత్సరాలు మనమే వాళ్ళని పాడు చేస్తాము. ఈ వాళ్ళు అప్పుడు వాళ్ళు ఇక మాట్లాడకు, మనమే చూడండి పుట్టిన వాడు ఏం మాట్లాడు, కామ్గా అలా చూస్తాడు. మా మల్లేశ్వరమ్మ పోయి అరే చిటికన్నా బుచికన్నా బంగారు కొండ అని అనుకో, ఓహో ఈ ఆంటీ ఎవరో బాగా పలకరిస్తున్నాను, ఏదో 4 సార్లు పలకరించింది కదా, ఒకసారి అన్న ఆ ఆంటీ అనాలనుకుంటారు వాళ్ళు. అవునా కదా? అంతేగాని మీరు చూడండి, అంటే పిల్లలు మీరు వెళ్ళి మీరు పలకరిస్తే మీద పలకడానికి, కానీ వాళ్ళకే వాళ్ళు పలుకుతారా? వాళ్ళు కామ్గా అలా చూస్తారు, ఎవరో వచ్చారు వీళ్ళు ఎవరో అన్నట్టుగా. కానీ మనము పలకరించి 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 వాళ్ళని మనం మనలో తెప్పుకుంటున్నాం. ఇది అన్నమాట పూర్వజ్ఞానం పోతుంది వాళ్ళకి. ఒక సప్తాహం రోజులు అంటే ఒక 7 రోజులు కాశీ ఎందు కానీ సత్యము పలికితే, అంటే మన కాశీలో కూడా చిన్న చిన్న అబద్ధాలు పలుకుతూ ఉంటాం, అటువంటిది కాకుండా ఒక 7 రోజులు పలికినట్లయితే వారికి జీవితాంతము సత్యమునే పలికే వాళ్ళు ఎవరు ఉన్నారో ఆ ఫలితం ఇస్తారంట. అంటే హరిశ్చంద్రుడు అంతటి వాడు పాపం విశ్వామిత్రుడు ఎన్నో కష్టాలు పెడితే కాశీ వచ్చాడు. కాశీ వచ్చాడు కాబట్టి ఆయన యొక్క ధర్మపత్నిని ఈశ్వరుడే కొనుక్కున్నాడు. ఈ యొక్క సత్యహరిశ్చంద్రుడి యొక్క భార్యను అమ్మాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అలా అమ్మినప్పుడు అమ్మాలి ఇక తప్పదు, ఆయన ఉన్నటువంటి పరిస్థితి అలాంటిది. అప్పుడు కాశీ యొక్క రాజు రూపంలో సాక్షాత్ ఈశ్వరుడే వచ్చి కొనుక్కుంటాడు. ఆ యొక్క పిల్లవాడిని కూడా ఆయనే పుచ్చుకుంటాడు. అంటే ఇక్కడ మనకు కనబడుతున్నటువంటి ఈ దశ హరిశ్చంద్ర ఘాటు అప్పటికి ఆనందవనం లాగా ఉంటుంది. యమధర్మరాజు అక్కడ వాసం ఉండి, అంటే ఈ హరిశ్చంద్రకి ఎవరైతే కాటి కాపరి ఉద్యోగాన్ని ఇచ్చాడో ఆయనే సాక్షాత్ యమధర్మరాజు. యమధర్మరాజే వచ్చి ఆయన్ని పరీక్షించడానికి ఇక్కడ ఒక శ్మశానాన్ని ఏర్పాటు చేసి ఆయనకి ఇస్తాడు. చివరికి భార్య వల్ల ఆయనకి తెలుస్తుంది, ఇది సాక్షాత్ దేవతలందరూ అక్కడ ఉంటారు, ఈయన సత్య పరిపాలకుడు అని చెప్తారు.
అంటే చూడండి, ఆ సత్యం పలికాడు కాబట్టి దేవతలందరూ ఆయన పక్క చేరారు అక్కడ. ఇది అన్నమాట కాశీ. కాశీ యందు దానము, ఒకవేళ కాశీ యందు మనం దానం చేశామనుకోండి, మనకి సహస్ర బ్రాహ్మణులకు అంటే 1000 బ్రాహ్మణులకు భోజనం పెడితే ఎంత ఫలితం వస్తుందో అంతకు 10,000 రెట్లు ఫలితం వస్తుంది. ఒక చిన్నది కాదు, 10,000 రెట్లు ఫలితం వస్తుంది. అలాగే ఇక్కడ చెప్తున్నా, విశ్వంలో ఉన్న అన్ని ముక్తి క్షేత్రాలు సేవించేది ఒక ఫలితము. కాశీలో ఉన్నటువంటి మణికర్ణిక తీర్థము వద్ద పంచరాత్రులు ఉన్నట్లయితే అంత ఫలితం. అంటే మనకి ఈ విశ్వంలో ఎక్కడెక్కడో గొప్ప తీర్థాలు ఉన్నాయండి, లేకపోతే ఏదో చాలా తీర్థయాత్రలు చాలా మంది చేస్తారు. అవన్నీ మీరు వెళ్ళి ఆ యాత్రలన్నీ మీరు చేసి మీకు ఎంత ఫలితం అయితే వస్తుందో, ఒక్క మణికర్ణిక తీర్థము వద్ద మీరు 5 రాత్రులు ఉన్నట్లయితే అది వచ్చేస్తుంది. ఇది మన కాశీ. మనం ఎంత అదృష్టవంతులో చూడండి, ఇప్పుడు ఎన్ని రాత్రులు ఉన్నామో ఇలా చెప్తున్నాడు. అంటే కాశీ ఖండంలో మనకి బ్రహ్మదేవుడు మనకి 2వ అధ్యాయంలో చెప్పాడు, ప్రయాగలో ఈ యొక్క మకర సంక్రమణ తీర్థము రోజు స్నానం చేసినట్లయితే మీరు బ్రహ్మలోకానికి వెళ్తాడు. కానీ ఇక్కడ విష్ణు కోరుతున్నాడు, ప్రయాగ కాశీ దర్శన మాత్రమున చే. అంటే కాశీని ఎవరైతే చూస్తాడో, అంటే వాడు బయట నిలబడైనా కాశీని చూశాడు అనుకో, వాడికి ప్రయాగ తీర్థ స్నాన ఫలితం వచ్చేస్తుంది. అంటే వాడికా బ్రహ్మలోకానికి వెళ్ళడానికి అర్హుడు వాడు. ఇది అన్నమాట కాశీ దర్శనము. అలాగే కాశీ యందు 3 రోజులు ఇంద్రియ నిగ్రహము కలిగి ఉన్నట్లయితే వాడికి తులాభారముతో వాడి యొక్క పాపాలన్నీ కడుక్కున్నటువంటి ఫలితం వస్తుంది అని నిన్న మనం ఇక్కడ వరకు చెప్పుకున్నాం. ఇవన్నీ విష్ణువు మన కొరకు.